ACI news కి స్వాగతం.
జరుగుతుందని తెలుసు, కాకపోతే దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చారు వారం రోజుల్లోనే వెంగమాంబకి? అదేవిధంగా కుట్ర జరుగుతుందని తెలిసిన తర్వాత ఎందుకు చర్యలు తీసుకోలేదు?
చర్య తీసుకోలేదని అడుగుతున్నారు కదా మీరు, దానికి సమాధానం చెప్తా. ఎందుకంటే ఆడపడుచుల మీద అంత గౌరవం, ఉమెన్ అంటే అంత రెస్పెక్ట్. నా వల్ల ఎవరు హర్ట్ కాకూడదు, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. నేను ఒకసారి రిపోర్ట్ ఇచ్చాను అనుకోండి, రిపోర్ట్ ఇచ్చి లేదా నేను మీడియాలో మాట్లాడడం లేకపోతే ఏదైనా రిపోర్ట్ ఇస్తే అమ్మాయి పరిస్థితి ఏంటి, అది వాస్తవంగా ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు. కాన్స్పిరసీ ఎంక్వైరీ కూడా చేయించలేదు. నేను ఎంక్వైరీ చేస్తే ఏమవుతుంది, మొత్తం బయటకు వస్తుంది, పేర్లన్నీ బయటకు వస్తాయి. అంటే నాకే నేనే ఒక కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన అవుతానని చెప్పి చెప్పలేదు. ఆడపడుచులంతా అంత గౌరవం. ఈ రోజు కూడా ఎవరినైనా కూడా నేను మాట్లాడేది తల్లి అమ్మ అని తప్పితే నేను వేరేదేం మాట్లాడను. ఎవరు వచ్చినా కూడా అసలు నాకు ఎందుకంటే నాకు అవసరం ఏంది,
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
నాకు అవసరం ఏంది చెప్పండి. నాకు క్లియర్గా టర్మ్స్ ఉండి క్లియర్గా మనకు ఏమీ కల్మషం లేకుండా పని చేస్తాను, డెవలప్ అవుతానంటే ఎవరినైనా ఎంటర్టైన్ చేస్తాను. ఏదో మనసులో కుట్ర పెట్టుకొని లేకపోతే ఆమె పెట్టుకుందని నేను అనట్లేదు, ఆమె చుట్టూ వాళ్ళు చేసి ఉండొచ్చు, కానీ ఆమె రియలైజ్ అవ్వాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాను నేను.
అసెంబ్లీకి విఐపి లాబీకి రమ్మని చెప్పి మెసేజ్ ఇచ్చారు, అందుకని విజయవాడకి వచ్చామని చెప్పి ఆరోపణలు చేశారు.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
నిజంగానే అసెంబ్లీకి రమ్మని ఏమన్నా పిలిచారా?
ఎవరు లేదు, నాకు తెలిసి ఎవరు ఇవ్వలేదు. అసలు విఐపీ లాబీకి తీసుకొస్తా, అవును విఐపీ లాబీకి రమ్మ. ఇప్పుడు విఐపీ లాబీలో టికెట్లు ఎవరికైనా ఇవ్వచ్చు, మన కాన్స్టిట్యున్సీ నుంచి చాలా మంది వస్తుంటారు. అట్లా వచ్చినప్పుడు ఆడ అవకాశం ఉన్న అందరికీ టికెట్లు ఇస్తారు వాళ్ళు. కొంతమందికి ఇష్యూ చేస్తారు, కొంతమందికి ఇష్యూ చేయరు. కొంతమంది ఏంటంటే తర్వాత కంట్రోల్ చేశారు. మీకు తెలుసు కదా, లాబీలోకి అందరినీ రానివ్వట్లేదు. ఇప్పుడు మొదట్లో రానిచ్చేవాళ్ళు. ఇప్పుడు నేనే స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి నేనే లెటర్ పెట్టి ఇంతమందిని అలో చేయాలని చెప్పి టికెట్ తీసుకోవాలి నేనే. సో ఆ రోజున ఉన్న పరిస్థితులను బట్టి ఆమెకి ఛాన్స్ దొరుకుంటుంది. దానికి మనం చేయగలిగింది ఏముంది, కాన్స్టిట్యున్సీ నుంచి చాలా మంది వస్తుంటారు.
25 ఏళ్ళు నియోజకవర్గంలో ఉంటాను అన్న వ్యక్తిని 2.5 ఏళ్లలో పంపించేస్తానని స్టేటస్ పెట్టినటువంటి మాజీ ఎమ్మెల్యే మీద పార్టీకి ఫిర్యాదు చేస్తున్నారా మీరు?
డెఫినెట్గా ఇది మాజీ ఎమ్మెల్యే అని కాదు, మొత్తం ఓవరాల్గా దీని వెనకాల ఏం జరుగుతూ ఉంది అని చెప్పి నేను అన్ని కూడా రిపోర్ట్ రెడీ చేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా మొత్తం రిపోర్ట్ అంతా ఇస్తాను నేను. ఏం జరుగుతూ ఉంది అంటే ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి ఎంత నీచానికి ఒడిగడుతున్నారు వీళ్ళు సొంత పార్టీలోనే. కొంతమంది దాంట్లో వైసీపీ వాళ్ళు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నారు. దీంట్లో అదే ఒక ఊరు నుంచి వైసీపీ పర్సన్ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాడు. అంటే వైసీపీ వాళ్ళతో అంటకాగుతున్నారు బేసిక్గా. ప్రతిపక్షం వీళ్ళు కలిసిపోయారు, ప్రతిపక్షం వీళ్ళు కలిసిపోయి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించాలి, తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలి, అక్కడ ఇతన్ని డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయనీయకూడదు, ఇతన్ని డిస్ట్రాక్ట్ చేయాలి, ఇతన్ని ఇబ్బంది పెట్టాలి, మానసికంగా కానీ ఇబ్బంది పెడితే, మోరల్గా కానీ ఇబ్బంది పెడితే వెళ్ళిపోతాడు. నేను ఇంతకుముందు చెప్పా, ఎక్కడికి పోయేది లేదు, చెప్తున్నా మళ్ళా 25 ఏళ్ళు ఇక్కడే ఉంటా, దూల తీరుస్తాను ఒక్కొక్కటి చెప్తాను, దూల తీరుస్తాను మామూలుగా ఉండదు.
ఇంత నీచానికి ఒడిగడుతున్నారు. నేను ఓట్స్ సరిగా రా, ఓట్స్ అంటే మాట్లాడడం నాకు ఇష్టం లేదు, మాట్లాడలేక కాదు, ఓట్స్ రాంగ్ ఓట్స్ మాట్లాడలేక కాదు.
సరే ఎమ్మెల్యే గారు,
ఒక్కోడికి దూల తీరుస్తాను. ఏమనుకుంటున్నారు?
సరే సరే
పర్సనల్ గా వస్తే వెళ్ళిపోతాను అనుకుంటున్నాడు.
ఎమ్మెల్యే గారు, కాకర్ల ట్రస్ట్ ఎన్నికల కోసం పెట్టారా, సేవ చేయడానికి కోసం పెట్టారా? ఒకటి, ఎన్నికల తర్వాత మీ ట్రస్ట్ ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది?
మీరు ఫేస్బుక్ ఫాలో అవుతున్నారా సార్? సోషల్ మీడియా హ్యాండిల్స్.
ఫేస్బుక్ కాదు, ఆరోగ్య ఏమైంది, అన్నా క్యాంటీన్ ఏమైనాయి, అన్నా క్యాంటీన్ ఏమైనాయి?
ఆరోగ్య రథం నడపట్లేదు, ఆరోగ్య రథం నడపట్లేదు. అన్నా క్యాంటీన్ చెప్పేది, అన్నా క్యాంటీన్ మొన్న ఎలక్షన్ అయిన తర్వాత కూడా నడిపాం. లీగల్ సమస్యల వల్ల అతను లీజ్ ఎక్స్టెండ్ చేయనందువల్ల ఆ ప్లేస్ దొరకలేదు, దాన్ని ఎక్స్టెండ్ అప్పుడు ఆపాల్సి వచ్చింది. తర్వాత కూడా నడిపాం, చాలా మంత్స్ నడిపాం మనం. ఇప్పుడు గవర్నమెంట్ క్యాంటీన్ వస్తుంది వింజమూరులో, గవర్నమెంట్ క్యాంటీన్ అన్నా క్యాంటీన్ వస్తుంది కాబట్టి మన క్యాంటీన్ ఇంకో చోట పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం, ఇంకో చోట అవకాశం ఇస్తాం. వింజమూరులో పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాంటీన్ రెడీ అయిపోయింది అన్నా క్యాంటీన్. మనం నడపకుండా ఉండడానికి ఉద్దేశం అంతమించి వేరేదేం లేదు. తర్వాత మీరు చెప్పిన పెళ్లి కానుక కానీ మా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి నేను చేసిన కార్యక్రమాలు మొత్తం కంటిన్యూ అవుతుంది. ఆరోగ్య రథం ఒక్కటే, దానికి లైసెన్సులు ఇష్యూ కొంత ఉంది. ఆ లైసెన్సులు ఆ పెండింగ్ వల్ల మొత్తం దాన్ని ఒకసారి రిపేర్ చేయించి రెడీగా ఉంది. ఇప్పుడు రాబోయే ఒక 2-3 నెలల్లోనే దాన్ని మళ్ళీ కూడా మళ్ళీ సర్వీస్ స్టార్ట్ చేస్తాం. ప్లస్ ఇంకొకటి నేను చెప్తాను, ఇంకొకటి ఏం చెప్తానంటే మీరు అడిగింది మంచి ప్రశ్న అది.
ఎమ్మెల్యే గారు,
నేను సోషల్ సర్వీస్ చేయాలి అంటే మీకు ఇంత ముందుకు చెప్పాను మీకు, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ లేకపోతే పొలిటికల్ ప్లాట్ఫామ్ కానీ. నేను ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టుకుని అంటే కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పెట్టుకుని కొంత సహాయం చేశాను. తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇప్పుడు అధికారం ఉంది, ఒక గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్లో ఉన్నాను నేను, అధికారం ఉంది. అధికారంతో నేను చాలా మందికి సహాయం చేయొచ్చు, చాలా సమస్యలు సాల్వ్ చేయొచ్చు. ఏదైతే అధికారంతో చేయలేని సమస్యలు ఉన్నాయో మీరు చూసుంటారు ఫేస్బుక్లో. ఎవరికన్నా కొంతమంది కుటుంబాలు ఏంటంటే వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ అందవు, అందే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ రూల్స్ గైడ్ లైన్స్ వల్ల అందవు. అందనప్పుడు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి 20,000, 50,000, 1,00,000 రూపాయలు మీరు చూసారు నా సోషల్ మీడియా హ్యాండిల్స్లో మీరు ఇల్లు కానీ చూసుకుంటే వెనక్కి ఎలక్షన్ అయిన తర్వాత నేను ఎంత సహాయం చేశాను అనేది మీకు అర్థమవుతుంది. నేను రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నా.
అక్టోబర్
ఇక్కడ నాకు టైం కావాలి ట్రస్ట్ నడపడానికి. ఇప్పుడు తమ్ముడు నేను వచ్చాం, మా కుటుంబం అండతోటే వచ్చాం. ఈ రోజున ఈ అమ్మాయి వీడియో చేసింది, కుటుంబం ఏమి నీరు గారి పోదు ఇక్కడ. ప్రవీణ, మా వైఫ్ ప్రవీణకి తెలుసు, ఫ్యామిలీకి తెలుసు ఏం జరుగుతుంది అనేది, తమ్ముడికి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఎవడు దీనికి ఏం భయపడేది లేదు, మోరల్గా ఏం ఇదే ఇదే అని ఒక్కోడు దోల తీరుస్తా చెప్తున్నారు.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, చిన్న సబ్మిషన్ అండి.
చూస్తారు.
ఇప్పుడు మీ మీద చేసిన వెంగమాంబ అనే ఆమె పార్టీ కార్యకర్త, ఆమె ఏమైనా పార్టీ సభ్యత్వం ఉందా?
ఆమెకి పార్టీ సభ్యత్వం ఉందో లేదో నాకు తెలియదు. ఆమె అసలు కార్యకర్త అనుకోండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే అయ్యి ఉండొచ్చు, నాకు తెలియదు ఎక్కడ ఏ క్యాంపెయిన్లో ఎక్కడ పార్టిసిపేట్.
Voter, only voter, only voter.
only voter. అసలు ఓటు ఉందా మన కాన్స్టిట్యూన్సీలో? ఓటు ఉందా?
ఉంది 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 ఉంది.
తెలియదు నాకు.
సురేష్ గారు
ప్లస్ ఆమె ఏ గ్రామ స్థాయికి మహిళా నేత కాదు. సాక్షి మీడియా, ఫేక్ సాక్షి మీడియా చేసిన రాసినట్టు దాంట్లో మహిళా నేత, దేనికి నేత రాసే ముందు తెలుసుకోవాలి కదా. మహిళా నేత, నేత అంటే దేనికి నేత? గ్రామ స్థాయికా, విలేజ్ స్థాయికా, మండల స్థాయికా? ఏం పదవి ఉందని మహిళా నేత అంటే నన్ను బస్టు పట్టించాలి. ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ బస్టు పట్టించాలి. మీ ఇష్టం వచ్చినట్టు రాసి, నోటికి ఏదొస్తే అది రాసి.
సురేష్ గారు, అక్టోబర్ 10న మీ మీద కుట్ర జరిగింది చెప్తున్నారు.
చెప్పండి.
ఈ విషయాన్ని లోకేష్ కానీ చంద్రబాబు కానీ చెప్పారా? మీ అధిష్టానికి చెప్పారా?
చెప్పలేదు,
ఎందుకు చెప్పలేదు? అంత పెద్ద కుట్ర జరుగుతున్నప్పుడు ఎందుకు చెప్పలేదు మీ
చెప్పలేదు, చెప్పలేదు. ఎందుకు అవసరమే? అదే ఎంక్వైరీ అవసరం లేదని నేను వదిలేసాను అక్కడితోటే. కుట్ర ఇప్పుడు ఒకటే సోదరా, కుట్రను నేను ఆపుకోగలిగా.
ఇప్పుడు మీ మీద దాడి చేశారుగా.
ఇప్పుడు ఆ రోజు వీడియోలు తీయడానికి రెడీ అయ్యారు, నేను దాన్ని సక్సెస్ఫుల్గా ఆపుకోగలిగాను. ఆపుకోగలిగినప్పుడు నేను కంప్లీట్గా అసలు ఆ సిస్టమే డిస్కనెక్ట్ చేసేసినప్పుడు ఆ వెంగమాంబ గారితో అసలు ఏ కమ్యూనికేషన్ మన ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్కి కానీ నాకు కానీ మన స్టాఫ్కి కానీ లేకుండా నేను డిస్కనెక్ట్ చేసినప్పుడు నాకు అవసరం ఏముంది? ఇంకా ఒక ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది? వదిలేశాను అంతే. ఇంకా ఎవరు భగవంతుడు చూసుకుంటాడు, పైన ఏది జరిగితే అది జరుగుతుందని చెప్పి వదిలేసాం. ఫర్దర్గా కానీ ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే చెప్పుండేవాడిని, అవసరం ఏముంది చెప్పు నాకు.
మీతో పాటు ఎలక్షన్ క్యాంపెయిన్ లో నడిచారు కదా ఆమె కూర్చొని మాట్లాడాలని అనిపించలేదు.
ఎలక్షన్లో లేరమ్మా ఆవిడ. ఆవిడ వచ్చింది ఎలక్షన్ అయిన తర్వాత ఒక నెల రోజులకి జూలై 1 అని అదే చెప్పాను కదా నేను. ఒక పెన్షన్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆమె, ఆమె హస్బెండ్, ఆమె పిల్లలు వీడియో ఉంది ఆన్లైన్లో నా దగ్గర కూడా ఉన్నాయి వీడియోలు. కావాలంటే మీకు జహీర్ మన టెక్నికల్ పర్సన్ ఉంటాడు ఇక్కడ, వీడియోలు కావాలంటే జహీర్ అన్ని షేర్ చేస్తాడు. 3 వీడియోలు ఉన్నాయి నా గురించి, బర్త్డే విషెస్ లేకపోతే నా గురించి మంచిగా మాట్లాడింది. కానీ అక్టోబర్లో నా బర్త్డే ఇప్పుడు 19th September 2024, 19th September 2024లో మీకు కావాలంటే ఒక వీడియో ఇస్తాం. ఇది అయిపోయిన తర్వాత, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వీడియో చూడండి మీరు. ఇప్పుడు అన్ని టైం లేదు కాబట్టి 5-6 నిమిషాలు ఉంటుంది ఆ వీడియో. ఆ వీడియో చూడండి మీరు. నా గురించి వెంగమాంబ గారు ఏం మాట్లాడారు అనేది క్లియర్గా తెలుస్తుంది. సెప్టెంబర్లో నేను డిస్కనెక్ట్ చేసింది ఎప్పుడు ఆవిడ్ని కంప్లీట్గా ఎమ్మెల్యే ఆఫీస్ తోటి నా నుంచి కానీ మన చాట్స్ కానీ ఏదైనా కూడా డిస్కనెక్ట్ చేసింది అక్టోబర్లో.
సార్, ఇంకొకటి ఫైనల్గా ఇప్పుడు తాజాగా వెంగమాంబ చేసినటువంటి ఆరోపణలతో పాటు గతంలో కూడా మీ మీద జామాయిల నరికివేత దగ్గర నుంచి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి పొలం ఆక్రమణతో పాటు, అదేవిధంగా ప్రసాద్ నాయుడు హత్య దగ్గర నుంచి ఇప్పటి వరకు అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఇది ఒక మీ మీద జరుగుతున్నటువంటి రాజకీయ కుట్ర, మీ రాజకీయ భవిష్యత్తుకి డ్యామేజ్ కలిగించేటివి, దాని మీద ఏ విధంగా?
ఏమవుతుందేమో, డ్యామేజ్ అవుతుంది నాకు తెలియదు. అయితే నేను పట్టించుకోవడానికి అక్కడ రాలేదండి. డ్యామేజ్ అయితే వీళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఇప్పుడు జామాయిల్ది చెప్పాము ఆల్రెడీ, ఇంత ముందు కూడా చెప్పా, అరెస్ట్ చేశారు. వైసీపీ శేఖర్, అతని పేరు శేఖర్ శ్రీకాంత్ రెడ్డి ఎవరో వైసీపీ క్లియర్ గా అరెస్ట్ చేశారు. మీ అరెస్ట్ చేసిన ఫోటోలు ఉన్నాయి, డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి, సోషల్ మీడియాలో ఫొటోస్ ఉన్నాయి, ఎవరెవరు అరెస్ట్ చేశారు అనేది జామాయిల్ది క్లియర్ గా ఉందాడా, చెట్లు నరికింది ఉంది.
తర్వాత మొన్న రెవెన్యూ సమస్య నేను లాస్ట్ టైం ప్రెస్ మీట్లో మాట్లాడాను. నాకేం సంబంధం రెవెన్యూ సమస్య అంటే? నేను ఒకరి పక్కన నిల్చోకపోతే మీ ఇష్టం వచ్చింది చేస్తారు. ఇంకా ఇప్పుడు ఇద్దరు వస్తారు నా దగ్గరికి సమస్య పరిష్కరించమని, నేను ఒక పక్కన నిల్చోలేదు, నిల్చోకుండా పోతే ఇంకా ఎవరి పక్కన అసలు ఎవరి పక్కన మేము నిల్చోకపోతే ఒకరు వెళ్ళి మా పక్కన నిల్చోలేదని చెప్పి నీ ఇష్ట ప్రకారం చేస్తాను. అసలు నాకేం సంబంధం రెవెన్యూ సమస్య? పోనీ ఎవరి దగ్గర నేను ఎవిడెన్స్ ఉందా? పోనీ నేను ఎక్కడన్నా ఒక పంచాయతీలో కూర్చున్నానా? ఒక ఫోటో ఉందా వాళ్ళిద్దరితోటి ఎక్కడన్నా? ఏది పడితే అది మాట్లాడతారు, ఏది పడితే అది మాట్లాడతారు, ఎక్కడ పడితే అక్కడ ఇన్వాల్వ్ చేస్తారు. మర్డర్ దానికి నాకేం సంబంధం?
సార్, వీటన్నిటికీ కారణం అందరికి తెలిసిన మాజీ ఎమ్మెల్యే అందరికి తెలుసు. మీ వెనక బురద చల్లేదు. అతని మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేక అతని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? గతంలో కూడా అతను దొంగ కంపెనీ పెట్టాడు, వెంకటేశ్వరరావు కూడా తెలుసు, అతను మేము అందరం రాసాము, మేము అందరం అప్పట్లో. అతని మీద ఎందుకు మీరు చర్య తీసుకోలేకపోతే పార్టీకి ఎందుకు కంప్లీట్ చేయట్లేదు?
డెఫినెట్గా కేవలం ఒకటే అన్నా, నేను వయసులో పెద్దోడు, తెలుగుదేశం పార్టీకి ఎన్నో సంవత్సరాలుగా సర్వీస్ చేశారు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు అని చెప్పి నేను తోసుకుంటే వెళ్ళిపోతా ఉన్నాను. మనం ఎందుకులే మన పని మనం చేసుకుందాము, మన పని మనం చేసుకుందాము 18 మంత్స్గా.
మరి అలా అనుకుంటాను, రోజు కూడా తీసుకొస్తాను.
ఎందుకంటే వీటన్నిటి మీద ఫోకస్ చేస్తే డెవలప్మెంట్ చేయాల్సిన పని ఆగిపోతుంది, చేయాల్సిన పని చేయలేను. ఎందుకంటే 5 ఏళ్లలో నేను చేయాల్సింది కనీసం కొంత చేయలేకపోతే అసలు ఈ జర్నీకి అర్థం లేదు. ఇంత సాక్రిఫైస్ చేసి ఇంత ఈ జర్నీకి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నేను ఏదో చేయాలనుకుని వచ్చిన వాడికి నాకు జర్నీ కూడా అర్థం లేకుండా పోతుంది. అన్న మీరు చెప్పింది మటుకు ఖచ్చితంగా ఆ టైం వచ్చింది. ఎందుకంటే ఒక లైన్ దాటేశారు, ఒక లైన్ దాటాడు, మొత్తం లైన్ దాటేశాడు. ఇంకా నేను సమస్యే లేదు, మొత్తం తీస్తా బయటికి. నువ్వు మీరు ఏ చెత్త అయితే చేశారు, ఏ చెత్త చేసి ఉంటారు ఇంతకుముందు, మొత్తం బయటికి తీస్తా, ఏది వదిలే సమస్య లేదు. ప్రతి ఒక్కటి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల ముందు నిలబెడతాను, మొత్తం కూడా ఏం జరిగింది అనేది. కానీ ఈ వీడియో కానీ లేకపోతే మీరు ఇంతకుముందు మీరు అన్న చెప్పిన ఆరోపణలు కానీ ఏదైనా కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరు నమ్మట్లేదు. దయచేసి మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. మీరు వెళ్ళి ఏమన్నా కొంతమందిని అడిగితే కొన్ని శాంపిల్స్ తీసినా మీకు అర్థమైపోద్ది. ఒక మండలానికి ఒక 20-30 శాంపిల్స్ తీసినా కూడా మీకు ఐడియా వచ్చేస్తుంది ఏం జరుగుతూ ఉందనేది. ఎవరు కూడా దీన్ని నమ్మే పరిస్థితి లేదు. కాకపోతే ఒక ఫాల్స్ ప్రాపగాండా. ఇంకొకటి ఏంటంటే వర్గాలు, ఇక్కడ అసలు వర్గాలు లేవు. ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో వర్గాలు లేవు. కేవలం ఒక 7-8 మంది తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నారు తప్పితే ఇక్కడ ఎటువంటి వర్గాలు లేవు. మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్లో నేను వర్క్ చేసేటప్పుడు యువగళం జరిగేటప్పుడు మీకు అందరికీ తెలుసు, ఒక గొడవ అయింది. కాకర్లా చారిటబుల్ ట్రస్ట్లో పనిచేసే కొంతమందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే వాళ్ళు కూడా, వాళ్ళని కొట్టడం జరిగింది. కొడితే కొట్టిన వాళ్ళలో ఒక పర్సన్ కొట్టిన దాంట్లో ఉన్నారు.
అయినా కూడా నేను జిల్లా పదవి ఇచ్చాను. నేను కానీ కక్ష సాధింపు చేయాలి, నా మీదకి నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే మేము ఇవ్వనుగా పదవి ఇవ్వాలంటే నేను ఇవ్వనుగా ఎందుకు ఇస్తాను పదవి? జిల్లా పదవి, జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చాం. ఎంతో మంది నన్ను కొడతానన్న వాళ్ళు ఉన్నారు. అసలు నువ్వేంట్రా ఇక్కడ రాజకీయం చేసేది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు అసలు ఎవడరా, నువ్వు వింజమూరులో ఉన్నావు, నువ్వు వింజమూరులో ఎట్లా చేయాలనుకుంటున్నావు రాజకీయం, ఏమనుకుంటున్నావు వింజమూరు గురించి? నేను ఇక్కడి నుంచే చేస్తా అని చెప్పాను. ఇక్కడి నుంచే చేస్తా రాజకీయం. కొడతానన్నారు, సంపదానన్నారు, రకరకాలు చేశారు. రకరకాల వాళ్ళందరూ నా దగ్గర ఇప్పుడు అందరం కలిసి పని చేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీలో అందరం కలిసి పని చేసుకుంటున్నాం. ఎవరితో కూడా నేను విభేదాలు పెట్టుకోవట్లేదు. నేను కక్ష సాధింపులు చేయడానికో లేకపోతే ఒకరితో గొడవలు పెట్టుకోవడానికో వాళ్ళతో కూర్చొని ఆ గొడవలు ఈ గొడవలు చేసి చేయడానికి నేను అక్కడికి రాలేదు. నేను వచ్చిన పర్పస్ మా సొంత నియోజకవర్గం, 4 రూపాయలు సంపాదించుకున్నాము. నేను కానీ సునీల్ కానీ కుటుంబం అండ ఉంది నాకు, కుటుంబం అండ పుష్కలంగా ఉంది. ఏమైనా ఈ వీడియో కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి కూడా ఎవరు లేడు. ఏదో ఏదో అయిపోద్ది అనుకుంటుంటారు కానీ ఏమీ అవదేడా. తర్వాత నేను ఎందుకు ఇంత వచ్చి నేనే పర్సనల్గా చెప్పాల్సి వచ్చిందంటే దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళకూడదు అనే ఉద్దేశంతో. రేపు పొద్దున ఏమైనా మాట్లాడతాను నా మీద. ఈ రోజున ఆమెకి అవకాశం ఇవ్వలేదు, నేనేదో ఎమ్మెల్యే చేస్తాను అది ఇది అని చెప్పి ఫేక్ అంతా మాట్లాడిన తర్వాత రేపు పొద్దున ఇంకా ఏమైనా మాట్లాడే అవకాశం ఉంది. అందుకనే నేను నా వాట్సాప్ నేను చూపెట్టాను, ఓపెన్గా చూపెట్టాను. నేను అన్నీ రెడీగా ఉన్నా ఇయడానికి. మొత్తం నా దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిపార్ట్మెంట్కి ఇస్తాను. లీగల్గా డిఫమేషన్, లీగల్, తర్వాత పోలీస్ ఎంక్వైరీ మూడు ఉంటాయి ఈ విషయంలో. ఈ తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా అడ్డంకులు సృష్టించే వాళ్ళు చేస్తానే ఉంటారు. ఈ పెద్ద ఈ ఎవరైతే ఈ సోకాళ్ళు, ఈ బ్లాక్ మెయిలర్, బచ్చా బ్లాక్ మెయిలర్, ఇంకోటి చెప్పలేదు మీకు. ఈ బచ్చా బ్లాక్ మెయిలరు మనకు ఒక మెసేజ్ పంపించాడు. ఒక నాకు తెలిసి మీరు పొలిటికల్గా ఏ ఎమ్మెల్యేని చూసి ఉండరు అనుకుంటున్నాను.